హాయ్, నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం మన ఛానల్లో వచ్చేసి మనం pineapple సంబంధించిన ఒక చిన్న టెస్ట్ అయితే చేయడం, దానికి వేర్లు వచ్చినాయి. అది మనం కూడా మన వాతావరణంలో సెట్ అవుతుందా లేదని, సాగు చేస్తే వస్తుంది లేదని అయితే ఒక చిన్న ట్రయల్ అయితే చెక్ చేసినాం. అది మీకు చూపిస్తాయి. మొక్కలు కూడా ఇప్పుడు నాటడం జరిగింది. మనకి యూట్యూబ్లో జామ కానీ, దానిమ్మ కానీ, ద్రాక్ష కానీ యూట్యూబ్లో కట్ చేసి నాటడం ద్వారా ఈ వేర్లు వచ్చేస్తాయి. అది మేము చూసాము. అది చూడడం ద్వారా ఇది నిజమెంత దీంట్లో అనేసి మేము ఒక ట్రయల్ అయితే చెక్ చేసినాం. ఆ pineapple ట్రై చేయడం ద్వారా దానికి కొంచెం వేర్లు అయితే వచ్చినాయి. అది మీకైతే చూపిస్తుంది. అది దానికోసం అది ఇప్పుడు వేర్లు అయితే వచ్చినాయి దాంట్లో. ఆ వేర్ల నుంచి వేరే కుండీలకు మారుస్తున్నాం. అది మార్చడం వల్ల పెద్దగా అవుతుందా లేదా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఒకవేళ ఏమన్నా సక్సెస్ అయితే మన వాతావరణంలో కూడా ఇవి pineapple అనేది సాగు చేసుకోవచ్చు రైతులకు. దీని ద్వారా కూడా, ఎందుకంటే మార్కెట్లో ఇది కూడా మంచి డిమాండ్ ఉన్న ఫ్రూటే కాబట్టి బాగుంటది. ఇప్పుడు మనం ఆ మొక్కలను అయితే ఇక్కడ మా సొంత పొలంలోనే నాటడం జరిగింది. దాదాపు అంటే యూట్యూబ్లో చూపించినంత మాత్రంగా ఒక దాంట్లో కొన్ని సెకండ్ల వ్యవధిలోనే వేర్లు వచ్చేస్తాయి, పళ్ళు కాస్తాయి. అది అంత సామాన్య విషయం కాదు. నాకు దాదాపుగా అంటే ఒక 45 నుంచి 50 రోజుల మధ్యలో అవి వేరు వ్యవస్థ అనేది వృద్ధి చెంది ఆ మొక్కలు అనేది ఎదుగుదలకు అది వచ్చినాయి. అవి మీకు అవి క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను. అవి
ఇగో చూడండి, ఇవే మనం pineapple కి సంబంధించినవి మీకు క్లియర్గా కనబడుతుంటాయి విజువల్లో. ఇది వచ్చేసి ఇవి రెండు పళ్ళు అయితే తీసుకున్నాం. ఇవి మనకి ఇవి కొత్తగా బ్రాంచెస్ వచ్చినాయి చూడండి. ఈ వేరు వ్యవస్థ వృద్ధి చెందడం వల్ల ఇవి నీట్గా గ్రీన్ కలర్లో వచ్చేసినవి. ఇది అంతగానో వేరు వ్యవస్థ అయితే రాలేదు. ఇది మీకు క్లియర్గా చూపిస్తుంది దీన్ని తీసి. సో ఇది అంటే ఎక్కువగా వేరు వ్యవస్థ లేనిది ఇలా ఎక్కువ ఎండిపోతూ వచ్చింది. ఇది దీంట్లో మనకు మీకు క్లియర్గా కనబడుతుంటుంది. ఒకటే వచ్చింది దీంట్లో అనేది. దీంట్లో మటుకు మనకు బాగా వేరు వ్యవస్థ అనేది వృద్ధి బాగా జరిగింది. దీనికి ఇక్కడ క్లియర్ కనపడుతుంది. ఇక్కడ చూడండి, వేర్లు అనేది బాగా వచ్చినాయి మీకు. ఎందుకంటే ఇది మనకు మొత్తానికి ఒక 40 రోజులు, 45 రోజులు, 50 రోజుల దాకా అయిన సమయంలో మనకైతే ఈ వేర్లు అనేది వచ్చినాయి. ఇప్పుడు మనం దీనిని ఒక ప్లాస్టిక్ కుండీలాగా అయితే మార్చబోతున్నాం. మీకు క్లియర్ కనబడుతుంది కదా, వేర్లు అనేది మాదిరిగా వచ్చినాయి. మనకి ఇది ఇప్పుడు నాటుకోవడానికి అనుకూలంగా అయింది. మనకు కొత్త బ్రాంచెస్ అయితే వచ్చాయి. మనకి యూట్యూబ్లో చూపించినంత మాదిరిగా అయితే ఒకటే 2-3 రోజులకే పళ్ళు అయితే కాయవు ఇవి. ఇది ఓకే అనమాట. కట్ చేయి.
నాటుకుందాం. ఇవి మీకు క్లియర్గా జూమ్ చేయి. ఇక్కడ వేర్లు అనేది చూడండి బాగా వచ్చినాయి. ఇగో వేర్లు అనేది వచ్చినాయి. ఈ వేర్లకు మనకు ఇది ఎక్కువగా రాదు అనుకున్న దానికి కొంచెం మామూలుగా ఉన్నాయి వేర్లు అనేది. కొత్త వేర్లు అనేది వచ్చినాయి. ఇంకోటి వచ్చేసి మనకి ఇది ఈ మాదిరిగా ఉంది. ఇది బాగా వచ్చినాయి వేర్లు అనేది. ఇది ఎన్ని రోజులకు మనకు ఫ్రూట్ అనేది వస్తుంది అనేది కూడా మనకు మన ఛానల్లో అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రైతులకు ఎంతో అంతో మేలు జరుగుతుంది అని అయితే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తీస్తా ఉన్నాం. ఎందుకంటే దాంట్లో చూపించినంత మాదిరిగా మనకు అన్ని ఇగో వేర్లు అయితే బాగా వచ్చినాయి. ఇది చూడండి క్లియర్ కనబడుతుంది కదా. ఇప్పుడు దీనిలో అయితే నాటే ప్రయత్నం అయితే చేద్దాం. ఇవి ఎన్ని రోజులకి మంచిగా వస్తాయి అనేది కూడా చూద్దాం. ఇది మేము ప్లాస్టిక్ ఏర్పాటు చేసినాం. ఎందుకంటే మనకు మట్టిది ఎప్పటికప్పుడు ఆరిపోతుంటుంది. ఎందుకంటే టైంకి ఎక్కువ మార్లు అనేది మనం ఇటు సైడ్ విజిట్ తక్కువగా ఉంటుంది కాబట్టి ఇదైతే మనకు నీటి నిల్వ అనేది కొద్దిగా ఆపుకుంటుంది. దానికోసం ఇది ఇలా చేసాం అనమాట. దీంట్లో అయితే నాటుతున్నాయి. ఇవి రెండు అయితే ఉన్నాయి. దీంట్లో ఒకటి సరిగ్గా అయితే రాలేదు, ఇంకా ఒకటి రెండు అయితే వచ్చినాయి. ఇది రెండు అయితే ఏర్పాటు చేసినాం. ఇలా అయితే పెట్టేసినాం ప్రస్తుతానికి. ఇది ఎదుగుతుందా లేదా అనేది కూడా చూద్దాం భవిష్యత్తులో. ఇది ప్రస్తుతానికి అయితే కొద్దిగా వేర్లు రావడం ద్వారా ఇటు అయితే ఏర్పాటు చేసినాం. నెక్స్ట్ వీడియోలో ఇది వస్తుందా గ్రోత్ లేదనేది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకు ద్రాక్ష కూడా ఇలానే టెస్ట్ చేస్తున్నాం. ద్రాక్షకు సంబంధించినది కూడా విత్తనాలు అనేది నాటాము. అవి 14 రోజులకి మొలక శాతం వస్తాయి అనుకున్నాం. కాకపోతే అవి మొత్తానికి అయితే అక్కడ మొలక రాకుండా అటు లేకుండా ఉన్నాయి. అవి నెక్స్ట్ వేరే పొలం దగ్గర ఉన్నాయి, తీసుకొచ్చి నెక్స్ట్ వచ్చే వీడియోలో అదైతే అప్లోడ్ చేస్తాం. ఈ వీడియో ఎట్లా అనిపించింది, యూట్యూబ్లో చూసి మనం వేరే ఏమైనా సాగు చేసుకోవచ్చా అనే దాని గురించి కూడా మీకు ఎంతెంత అవగాహన ఉంటుంది కాబట్టి ఇవైతే కొద్ది మాదిరిగా అయితే వేర్లు వచ్చినాయి. ఇదైతే సక్సెస్ అవుతుంది. రైతులు మనకు కావాల్సినప్పుడు ఏదో ఒక పండు ఆ పొలం దగ్గర ఉన్నప్పుడు అటు ఇటుగా పోయి వచ్చి ఒక ఏమంటారు ఒక బాటిల్స్ నీళ్ళు తాగి ప్రశాంతంగా కూర్చున్నప్పుడు మీరైతే ఎట్టు ఉంటారు కానీ నాకు తెలియదు. నేనైతే అటు అటు వేరే వేరే పొలాలకి గ్రామాలకి విజిట్ చేసినప్పుడు చాలా వరకు పొలం దగ్గర వచ్చి ఒక బాటిల్స్ ద్వారా నీళ్ళు తాగి ప్రశాంతంగా కూర్చున్నప్పుడు నాకు ఏదో పండు కానీ మనకు పెంచుకున్న ఒక ఇష్టమైన మొక్క ఉంటుంది. నాకు చాలా వరకు పండ్ల ప్రియుని అనమాట. ఏదో పండు కానీ ఏదో చెట్టు కానీ ఉంటే నాకు అంత ప్రశాంతత అనేది ఉంటుంది. దాన్ని చాలా వరకు మా పొలం దగ్గర అదో ఇదో వీలున్నప్పుడు ఒక్కొక్క చెట్టు అనేది తెచ్చేసుకుంటున్నాం. మొన్న రీసెంట్గా ఒకటి టెంకాయ మొక్క అనేది వేసాం. అది ప్రశాంతత ఉంటుంది దాని దగ్గర ఉంటే. అంటే మీరు కూడా రైతులు మనకు ఇష్టమైన ప్లేస్ దగ్గర ఏదో ఒక మొక్క వేసుకుంటారని అయితే ఆశిస్తున్నాము. ఇప్పుడు ఈ మొక్కలు నాటడం కూడా అదే పర్పస్. మనకు ఇదో దీని నుంచి ఎంతో ఎంతో మనకు లాభం అయితే జరుగుతుంది. మనకు కొంచెం పళ్ళు అనేది ఇస్తుంది. ఇది యూట్యూబ్లో చూడడం వల్ల ఇది కూడా సక్సెస్ అయిందని మీకు తెలియజేస్తున్నాం. Thank you.